ఈ రోజు మన ఇంట్లో దిక్కుమాల ఫంక్షన్ మన పిల్ల పెద్ద పెళ్ళే పెద్ద బోర కడతామండి ఇంటి ముందు ఫ్లెక్స్లు పెట్టేసి ఆ మా అమ్మాయి పెద్ద పెళ్ళి అయిపోయింది ఓహో అనుకోరు గోర ఎందుకురా చెప్పుకునేదా పోనీ దిక్కుమాలి దౌర్భాగ్యపు ఆ లోకమర్యాద చెప్పిన ఎవడో నీ తాత మొత్తాలు దొంగవధవులు ప్రవేశపెట్టిన ఆచారాన్ని నువ్వు ఇప్పుడు అలవాటుగా చేసుకున్నావు దానికి ఒక ఫ్లెక్స్ ఆ ముక్కుపచ్చలారని పిల్ల ముఖం ఎందుకు అంతా చూపిస్తా దరిద్రుడా వచ్చేవాళ్ళందరికీ ఏమిటి మా పిల్ల పెద్ద పెళ్ళేందండి పెద్ద పెళ్ళేంద్రీ పెద్ద పెళ్లి ఏందండి ఆ చెప్పుకునేదేనా మీ ఆవిడ ప్రతి ప్రతి నెల అవుతుంది రజస్ అయితే ఆ చెప్పుకునేది అది చిక్కుండలు ఎవరికైనా అలాంటివి చెప్పుకోవడానికి మన నువ్వేంటి అని పెద్ద పందిరవు దానికి క్రైస్తవుల కోసం చెప్తున్నాను అయిందోళు కోసం మన వద్దు అంటే నువ్వు బైబిల్ నమ్ముకుని ఏం తెలుసుకున్నారా నువ్వు నువ్వు దారిలో ఉన్నావు అసలే నీకు చెవి మెల్లేసి చేద్దాం నీకు పోనీ పెట్టావు అదే పెద్ద తప్పు ఆ తర్వాత ఏం చేస్తావు మళ్ళా పబ్లిసిటీ ఇచ్చి భోజనాలు ఎవడు పిలుస్తావు ఎక్కడో మూడు ఊర్ల అవతల ఉన్న దాన్ని పిలుస్తావు వదినా ఏంటి మన పిల్ల పెద్ద పిల్ల అయింది వచ్చాయి అంటే భవిష్యత్తులో నీకు నాకు బిరకాయ పీసు ఏమైనా ఉంటే కట్టేసుకుందాం మనుషులు చూడండి ఎలాంటి వాళ్ళు ఎవరిని పిలుస్తావు ఎప్పుడు ముక్కు ముఖం పలకరించిన వాళ్ళు పిలుస్తావు నువ్వు ఎక్కడెక్కడ నీ బంధువులు ఉన్నారో నీ రక్త సంబంధికులు ఉన్నారో అలా అందరికీ కబుర్లు పెట్టుకుంటారండి అందుకే చూడండి పెళ్లిళ్ళు నిండా వచ్చిన బంధువు ఉంటారు దరిద్రులు ఏ రోజు ఎవడైనా పేదోడిని పిలిచి అంటే పోయిన పిలిచిన భోజనం పెడతావా ఏ క్రైస్తువుడు అలా చేయగలుగుతున్నాడు చెప్పండి ఏ క్రైస్తువుడు పెండ్లు చేసుకునేటప్పుడు వాడి ఇంట్లో కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు అయితే చేస్తానని చెప్పండి చెయ్యాలి